ఆదిత్య నుంచి దేవాని కాపాడుకుని చావు బ్రతుకుల మధ్య కొట్టమిట్టాడుతున్న మిథున ఒక్కసారిగా ఆదిత్య చేసిన పనికి, ఆదిత్య చేసిన రివర్స్ ఈ పనికి దేవా పరిస్థితి పూర్తిగా తలక్రిందులైపోయింది. మిథున ప్రమాదంలో పడ్డానికి కారణం దేవానే అంటూ ఆదిత్య ఒక పెద్ద సాక్ష్యాన్ని సృష్టించి కథ మొత్తాన్ని ఒక మలుపు తిప్పాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఏం జరిగింది, ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అయితే మిథున తన మనసులో ఉన్న ఇబ్బందిని, తన పడుతున్న మదనని అంతా కూడా దేవ ముందు ఉంచేసింది. నువ్వు మౌనంగా ఉంటున్నావు, ప్రతి ఒక్క దానికి మౌనంగా ఉంటున్నావు. ఈ మౌనాన్ని నేనేమని అనుకోవాలి? ఇష్టం అనుకోవాలా, ప్రేమ అనుకోవాలా, లేకుంటే నిజంగా నన్ను వదిలించుకోవడానికి ఇదంతా చేస్తున్నావు అనుకోవాలా? అందరి అనుమానాలు కూడా అలాగే ఉన్నాయి దేవా. ఈ ఏదో ఒకటి చెప్పు, నీ ప్రేమను నాకు తెలియచేయి. నేను చెప్తున్నాను కదా నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, నేను ప్రేమిస్తున్నాను అని. మరి నువ్వు అలా ఎందుకు చెప్పలేకపోతున్నావు? నాకైతే రీజన్ తెలియడం లేదు, కానీ నువ్వైతే నన్ను మోసం చేయకు. మా నాన్నకి నువ్వు నీ మంచితనం ఏంటో అర్థమయ్యేలాగా చేస్తానని ఇక్కడ తీసుకుని వచ్చాను. నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను, కానీ నన్ను మాత్రం మోసం చేయకు దేవా అని చెప్పని వెళ్ళిపోతుంది. అయితే ఈరోజు ఎపిసోడ్లో దేవా కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి I love you మిథున అని అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య కూడా వస్తాడు. ఆదిత్యకి అసలు విషయం తెలిసిపోతుంది. ఇన్నాళ్ళు మిథున ఒకటే ప్రేమిస్తుంది అని అనుకుంటాడు. ఇప్పుడు ఆది దేవా కూడా మిథునని ప్రేమించడం మొదలుపెట్టాడు, ప్రేమిస్తున్నాడు, పీకల్లోతు ప్రేమలో ఉన్నాడు, తను లేకపోతే చచ్చిపోతాడు అన్న ఇదిలోకి వచ్చేసాడు. అందుకే వీడికి బతకనివ్వకూడదు, ఏం చేసైనా సరే వీడు బ్రతుకుంటే ఖచ్చితంగా వీడి ప్రేమ విషయాన్ని మిథునకు చెప్తాడు. మిథున కోరుకుంటున్నది కూడా ఇదే కాబట్టి వీరిద్దరు కలిసిపోతారు. అలా జరగడానికి వీల్లేదు, మిథున నా భార్య అనుకుంటూ దేవాని ఏకంగా చంపేద్దామని అనుకుంటాడు. అయితే దేవాని పర్సనల్గా మాట్లాడాలి, దేవా నువ్వు రా అన్నట్టు కూడా చెప్తాడు. అయితే ఈరోజు ఎపిసోడ్లో ఇంకోటి ఏం జరిగిందంటే అసలైన ట్విస్ట్, మిథునకి మల్లెపూలు తీసుకుని వెళ్తాడు మన హీరో. అంతకుముందు ఒకసారి అడుగుతుంది, దేవా నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టం, కొనివా అంటే నేను కొనిను పో అన్నట్టు అంటాడు. అదేంటి దేవా అలా అంటావు, నేను నీ భార్యను కదా, నా బాధ్యత నువ్వే కదా, మరి నాకు మల్లెపూలు కావాలంటే తీసివా అంటే తీసివ్వడు అనమాట. ఇక దారిలో వెళ్తుండగా మల్లెపూలు చూస్తే అదే సీన్ గుర్తొస్తుంది. తనని ఎంత కష్టపెట్టానో, తనని ఎంత ఇబ్బంది పెట్టానో, నా ప్రేమని నా ఫీలింగ్స్ని చెప్పడా చెప్పడానికి కా చెప్పలేకపోవడానికి కారణం కూడా అదేను, నువ్వు పడిన కష్టము, అర్ధాకలితో ఉండడం ఇవన్నీ, అందుకే నేను చెప్పలేకపోతున్నాను. కానీ ఎప్పుడైతే నా మనసులో ఆ పశ్చాత్తాపం అనేది పోతుందో ఆ రోజు ఖచ్చితంగా నా మనసులో ఉన్న ప్రేమను నీకు చెప్పేస్తాను. ఈ లోపల నా ప్రేమనంతా నీకు ఇష్టమైనవన్నీ దగ్గర చేసి నీ సంతోషాన్ని చూస్తూ నా ప్రేమను తెలియజేస్తానని అయితే అనుకుంటాడు. అయితే మిథునకి మల్లెపూలు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి గురుడు ఇవ్వచ్చు కదా, ఎన్ని మెలికలు తిరుగుతాడో బాబోయ్. మిథునేమో ఏంటి ఎప్పుడూ లేనిది కొత్తగా ఉందే అని అయితే అనుకుంటూ ఉంటుంది.
కానీ దేవా ఆ మిథున ఇది నీకోసం తెచ్చాను అంటే మిథున ఆట పట్టిస్తుంది. నిజం చెప్పు, క్యాజువల్గా తెచ్చావా లేకుండా నా మీద ప్రేమతో తెచ్చావా అని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే చెప్పలేకపోతాడనమాట. తనకి ఇవన్నీ కొత్త, ఈ ఫీల్డ్ కొత్త అన్నట్టుగా. రౌడీజం అయితే వాళ్ళని వీళ్ళని పీకేసి వస్తాడు, కానీ ఇలాంటి ప్రేమగా మాట్లాడి సే ఇట్లాగా ప్రేమగా బుజ్జగిచ్చి అలా దగ్గర తీసుకోవడం తెలియదు అనమాట. మొత్తం మీద అయితే ఇద్దరు హ్యాపీగా ఉంటారు, కలిసిపోతారు. ఈ దేవా విషయంలో ఈ ఆదిత్య ఒకటి అనుకున్నాం కదా, ఆదిత్య పర్సనల్గా మాట్లాడాలి దేవా రా అంటే మాట్లాడడం మాట్లాడడం ఏం చెప్తాడంటే, మిథున్ నాకు కావాలి భయ్యా అంటాడు. అదేమన్నా వస్తువా ఇవి వెంటనే ఇచ్చేయడానికి, మిథున్ నాకు కావాలి భయ్యా అనగానే దేవాకి పిచ్చ కోపం వచ్చేస్తుంది. కోపం నోట నాలుగుకి వెళ్ళిపోద్ది. ఏం మాట్లాడుతున్నావురా మెంటలోడా, ఒరే ఉన్మాది, నీకు నా భార్యను కావాలంటావేంటి, అది నాకు చెప్తావేంటి, అసలు బుద్ధుందా, అసలు నువ్వేంటి నువ్వు అన్నట్టు తిట్టేస్తాడనమాట. బాగా తిట్టేస్తాడు. ఇంక చొక్కా పట్టుకుని గుంజేస్తాడు, కొట్టే ఇంకా విపరీతం కొట్టేపోతూ ఉంటే మిథున అప్పుడే దేవా కోసం వస్తుంది. ఏంటి దేవా ఇంకా రాలేదు, భోజనం చేద్దాం అనుకుంటే ఇంకా రాలేదని ఆడుతూ పాడుతూ వస్తూ ఉంటుంది పాపం. మంచిగా రెడ్ కలర్ శారీలో చాలా క్యూట్గా అనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది మిథున. ఇంకా దేవా కోసం ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరేమో గొడవ పడుతూ ఉంటారు మిథున విషయంలో. ఇక నువ్వు చేస్తున్న చాలా తప్పు ఆదిత్య, అసలు నాకు తెలిసి నువ్వు మిథునని కిడ్నాప్ చేసింది కూడా నువ్వే కదా అని అయితే అంటూ ఉంటే, అవును నేనే చేశాను, కానీ నువ్వు కనుక్కుంటావు నేను అనుకోలేదు అంటే, నాకు అర్థమైందిరా, నువ్వు మాట్లాడుతున్న తీరును బట్టే నాకు అర్థమైంది, ఒకప్పుడు అమూల్ బేబీలాగా ఉండేవాడివి, ఇప్పుడు చూస్తే ఎలా తయారయ్యావు, ఆ మాత్రం నేను కనుక్కోలేను అనుకుంటున్నావా, కానీ నీ మీద ఒక కంట కనిపెడుతూనే ఉన్నానని అయితే చెప్తాడు. అదంతా తను ముందు తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. వెనకలుండి దే ఈ ఆదిత్య ఏమనుకుంటాడంటే అసలు వీడు ఉండకూడదు, వీడిని చంపేద్దామని గన్ తీసి షూట్ చేయబోతూ ఉంటాడు. అది కాస్త మిథున చూస్తుంది, చూసి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అయితే ఈలోపే కాల్ చేస్తాడనమాట. ఆ బుల్లెట్ దేవాన్ చేరే లోపే మిథున అడ్డుపడిపోతుంది. మిథునకి షోల్డర్ దగ్గర తగులుతుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది దేవా ఒళ్ళోనే. దేవా మిథున మిథున అంటూ ఉంటాడు. ఆ గన్ను కింద పడేసి ఈ ఆదిత్య కూడా మిథున దగ్గరికి వెళ్ళి మిథున లే మిథున లే మిథున పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు అనమాట. అయితే అప్పుడు అందరూ ఇంట్లో అందరూ వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఈ ఆదిత్య ఏం డ్రామా ప్లే చేస్తాడంటే, ఎందుకు దేవా మిథునని కాల్ చేసావు, మిథునని వదిలించుకోవాలని చూసే కదా ఇక్కడికి వచ్చావు, ఇదంతా కావాలనే కదా చేసావు, మిథుని వదిలించుకోవడానికి ఇదా మార్గం అంటూ దేవా మీదకి నెట్టేస్తాడు. అదేంటి మిథునను కాపాడింది దేవానే కదా, అంత ఇదిగా ఉన్నాడు, మరి ఇప్పుడేంటి దేవా కాల్చాడు అంటున్నాడేంటి? ఆదిత్య దగ్గర గన్నులు ఇలాంటివి ఉంటాయని ఇంట్లో ఎవరు అనుకోరు, ఎందుకంటే బుద్ధిమంతుడు అమూల్ బేబీ అనుకుంటారు, ఇతను రౌడీ కాబట్టి ఇతని దగ్గర అన్నీ ఉంటాయన్నట్టు అనుకుంటారనమాట. అయితే నేను కాదు నేను కాదని దేవా చెప్పినా కూడా వినిపించుకోడు. అయితే అందరూ అసహించుకుంటారు. ఎప్పుడు సపోర్ట్ చేస్తారు కదా లలితమ్మ కానీ అలంకృత కానీ, వాళ్ళు కూడా అసహించుకుంటారనమాట. వీళ్ళు అస అసహించుకున్న కారణం కూడా ఏంటంటే ఆదిత్య దగ్గర గన్ను ఉండదు, ఈ రౌడీ కాబట్టి ఈయన దగ్గర ఉంటుంది అని. ఇక హరివర్ధన్ అయితే నా కూతురుని వదులురా అని చెప్పని తను నెట్టేసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
మిథున మిథున అని దేవ అరుస్తూ ఉంటాడు. ఓవైపు ఆదిత్య వెళ్తారు, అందరూ వెళ్తారు, కానీ ఆది దేవాన్ని మాత్రం రానివ్వరనమాట. ఈ అమ్మాయి ఏంటి బుల్లెట్ షోల్డర్ దగ్గర తగిలింది, అంటే కరెక్ట్గా హార్ట్కి అలాగే లెఫ్ట్ సైడ్ షోల్డర్కి మధ్య తగిలి ఉంటుంది. ఇక ఈ అమ్మాయిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతారు. దేవ మాత్రం పరుగు పరుగున వెనకాల వెళ్తాడు, కానీ రానివ్వరు. ఈ విషయం శారదమ్మ కుటుంబానికి కూడా జరు తెలుస్తుంది అనమాట. వాళ్ళు అక్కడికి వస్తారు. ఈ లోపలేంటి ఇంట్లో ఇంకో కథ నడుస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇంట్లో బీరువాలో ఉన్న ఈ ఆ డాక్యుమెంట్స్ తీయాలన్నట్టు చూస్తూ ఉంటారనమాట. అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు మిథునని. మిథునని తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడేమో ఐసీయూలో అడ్మిట్ చేసేస్తారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు, ఆ బుల్లెట్ తీయడం ఎంత అని. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలండి, ఆ బుల్లెట్ ఎవరిది ఏంటి, ఆ గన్ ఏంటి అనేది ఈయన ఎటు వీళ్ళది, ఆ పోలీస్కి సంబంధించింది, అలాగే లాయర్కి సంబంధించింది కాబట్టి క్లూస్ అవి ఇవి ఉంటాయి కదా, దాన్ని చెక్ చేయించచ్చు కదా. లేదు, అందరికీ దేవానే కావాలి, దేవా మీద అనుమానమే కావాలి, దేవాని ఇదంతా చేశాడన్నట్టే ఆలోచిస్తారే తప్ప ఆ బుల్లెట్ ఏంటి, ఆ గన్ ఎవరిది, ఎవరి మీద లైసెన్స్ ఉంది, అవన్నీ ఏం ఆలోచించరు అనమాట. ఏమో ఒకవేళ ఆదిత్యనే దేవా గన్ ఏమైనా తీసుకున్నాడో ఏమో కూడా మనకు తెలియదు. స్టోరీ అయితే అలా ఉంది. అయితే మొత్తం మీద ఇప్పుడు మిథున స్పృహ కోల్పోయి ఉంది. స్పృహ వస్తే కానీ ఆదిత్యని ఇదంతా చేశాడు అన్న విషయం బయటపడదు. ఒకవేళ బయట పెట్టింది అంటే ఆదిత్య పని అవుట్, ఖచ్చితంగా దేవా చంపేస్తాడు. ఇప్పటికీ వాళ్ళందరి ముందర కామ్గా ఉన్నాడు. అసలు మిథునకి అంత ప్రమాదం జరగడానికి ఆదిత్యనే కారణం కాబట్టి, కిడ్నాప్ చేసింది కూడా ఆదిత్యనే కాబట్టి పీకల్లోతో కోపం ఉందన్నమాట ఆదిత్య మీద. కానీ ఎక్కడ బయట పడకుండా దేవ మీదకి నెట్టేసి వాళ్ళందరి దగ్గర సింపతి గేమ్ మొదలు పెట్టాడనమాట. అయితే ఇప్పుడు కాదు, ముందు నాకు మిథున ప్రాణం ముఖ్యం, మిథున సేఫ్గా అయిన తర్వాత వీడి పని చెప్తానైతే వెయ్యి దేవుళ్ళకు మొక్కుకుంటూ ఉంటాడు దేవ. అలాగే దేవ కుటుంబం కూడా మిథున సేఫ్గా ఉండాలి, మిథున సేఫ్గా ఉండాలి అని. అసలు సత్యమూర్తి కుటుంబం అయితే నమ్మరు దేవాన్ని కాల్చాడు అన్నట్టుగా, ఎందుకంటే మిథున అంటే తనకి వాళ్ళు చాలా ఇష్టమని వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ ఆదిత్య చేశాడు, ఏం జరిగిందిరా ఏంటి అంటే మౌనంగా ఉంటాడు, కానీ ఏం నోరు మెదపడు. ఇదొక తిక్ అయిపోయింది ఈ దేవాకి, నోరు మెదిపి చెప్పొచ్చు కదా అసలు విషయం, కానీ చెప్పడు, మౌనంగా ఉంటాడు. అప్పుడేమనుకుంటారు అందరూ, మౌనం అర్ధాంగీకారం కదా, ఇతని వల్లనే కదా దెబ్బ తగిలింది అన్నట్టే అనుకుంటారనమాట. ఇతను చేసిన ప్రతిసారి తప్పేంటి అంటే అదే, అటు ఇటు తీసుకోవాల్సి వస్తుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగా. ఇప్పుడు కూడా మిథున కాల్చింది ఎవరు అంటే ఆదిత్యనా నువ్వా అంటే మౌనంగా ఉండడం వల్ల ఇతని మీదకే వెళ్తుందనమాట. మిథున కళ్ళు తెరిచి స్పృహ వచ్చి మిథున దేవాని ఆదిత్య కాల్చిపోయాడు, నేను అడ్డుపడ్డాను, నా భర్తను కాల్చడానికి ప్రయత్నించాడు, మా ఇద్దరికి తన వల్లనే ప్రమాదం ఉంది అనగా నోరుగాని తెరిచిగాని చెప్తే కథ వేరే లెవెల్లో ఉంటుంది. ఆదిత్య గురించి కూడా నిజం అనేది బయటపడుతుంది. కానీ మిథునని ఇంకొక ఖచ్చితంగా ఇంకొక వారం రోజులు స్పృహని లేకుండా చేసేస్తారు, కళ్ళు తెరవనివ్వకుండా. ఈలోపు ఆ దేవాన్ని విపరీతంగా తిడుతూ ఉంటారు. ఈ ఆదిత్య గేమ్ అంతా మొదలు పెట్టేశాడు అనమాట, కావాలని ఇదంతా చేశాడు. మొత్తం మీద అయితే దేవ పరిస్థితి దారుణంగా ఉంది. మిథునేమో బెడ్ మీద స్పృహ కోల్పోయి హాస్పిటల్లో.